Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu గారికి, Honorable Deputy Chief Minister Shri Pawan Kalyan గారికి, గౌరవ మినిస్టర్స్కి, కిరణ్ గారికి, రామోజీరావు గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే మా ఫిలిం ఫెటర్నిటీ మీడియా వారికి, ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ కమమరేషన్ మీటింగ్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సెలబ్రేటింగ్ రామోజీరావు గారు. రామోజీరావు గారి గురించి చెప్పాలంటే ఎంతైనా చెప్పగలం. ఆయన ఒక ఎన్సైక్లోపీడియా లాగా ఎన్నో వాల్యూమ్స్ ఉంటాయి, ఆ వాల్యూమ్స్కి లెక్క ఉండదు, అంత గొప్పవారు. If you dream you achieve, you can achieve అన్న దాని మీద ఆయన ఫుల్ ఫేత్తో ఎంతో కష్టపడి క్రమశిక్షణతో ఆయన ఎదగడం, ఆయన వల్ల ఎంతో మంది ఎదిగారు, లక్షలాది మందికి ఉపాధి కల్పించారు. అలాగే మా ఫిలిం ఇండస్ట్రీలో ఎంతో మందికి సెకండ్ ఇన్నింగ్స్, పునర్జన్మం అన్నది అలాంటిది ఆయన దీవించడం చాలామంది లైఫ్ చేంజ్ అయింది. రామోజీరావు గారు ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో నాకు నటించడానికి అవకాశం, 2-3 సినిమాల్లో నేను నటించడం, అలాగే మేము ప్రొడ్యూస్ చేసిన సినిమాలు మయూరి ఫిలిమ్స్, అలాగే ఈటీవీ, ఇలా చెప్పుకుంటూ పోతే నా లైఫ్లో, నా ఫిలిం కెరీర్లో కూడా it's a long journey. He's a legend. వారి గురించి ఈరోజు మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన తెలుగువాడు కావడం మన అదృష్టం అని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you, thank you ma'am. నిజంగా మీరు చెప్పినట్టుగా ఒక్కసారి మాట్లాడితే చాలు, రామోజీరావు గారితోటి ఒక్కసారి కలిస్తే చాలు, వారి ముద్ర మనపై ఉండిపోయేంత గొప్ప గొప్ప వ్యక్తిత్వం అయింది. And now let me